బావ కోసం ఇప్పుడే ఇలా వెళ్ళి అలా టీ తీసుకుని వస్తాను, బావ ఆ టీ తాగి నన్ను మెచ్చుకుంటాడు అని ఇక లోపలికి వెళ్తుంది ప్రియ. రాధ అయితే విక్కీతో నాకు ఇప్పుడు గొడవ పెట్టుకోవడం ఇష్టం లేదు, నువ్వు వెళ్ళు అని అంటుంది. ఆ మరి నాకు గొడవ పెట్టుకోవడమే ఇష్టం, అందుకనే నీతో గొడవ పడుతూ ఉన్నాను అని విక్కీ అంటాడు. రాము అయితే విక్కీ దగ్గరికి వచ్చి ఏంట్రా ఏంటి సంగతి అని అంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అది కాదు, నువ్వు ఆ రాధతో క్లోజ్గా ఉంటున్నావు కదా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, తనతో ఎక్కువగా మాట్లాడుతున్నావు కదా, తను ఏమైనా పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. సరే ఇప్పుడు నీతో కూడా నేను క్లోజ్గా మాట్లాడుతున్నాను కదా, ఇంతకుముందు కూడా నీతో క్లోజ్గా మాట్లాడేవాడిని కదా, అంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానా అని విక్కీ అనేసరికి రాము చిచిచి అదేంట్రా అలా అంటున్నావంటే, మరి క్లోజ్గా మాట్లాడితే పెళ్లి చేసేసుకుంటాననుకుంటున్నావా ఏంటి? తనంటే నాకు అసలు ఇష్టం లేదు, మరి నువ్వు ప్రియాని పెళ్లి చేసుకోను అంటున్నావు, ఇక ఈ రాధనంటే ఇష్టం లేదు అంటున్నావు, జీవితంలో పెళ్లి చేసుకోవా ఏంటి అని విక్కీని అడగగానే ఇక ఆ పెళ్లి కూడా వదిలే అంటూ విక్కీ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక రాము అయితే నీ పెళ్ళి అవుతేనే కదా అనుతో నా పెళ్ళి జరుగుతుంది. ప్రియ అయితే వంటగదిలోకి వెళ్ళి ఇక విక్కీ కోసం టీ చేస్తూ డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుతూ ఉంటుంది. ఇక సునంద తన భర్త తన కూతురు అను ప్రియ ఏం చేస్తుందా అని కిచెన్లోకి తొంగి చూస్తారు. ఇక ప్రియ డ్యాన్స్ చేస్తూ టీ చేయడం చూసి ఆశ్చర్యపోతారు. ఇక అను వాళ్ళ నాన్న అయితే ఏంటమ్మా ప్రియా నువ్వు వంటగదిలో ఏం చేస్తున్నావు అంటే, నేను విక్కీ బావ కోసం టీ చేస్తున్నాను మావయ్య అని అంటుంది. ఏంటి నువ్వు టీ చేస్తావా అని అంటాడు. ఏ మావయ్య నేను టీ చేయకూడదా? నేను టీ చేయడంలో చాలా స్పెషల్, బావ కోసం ఇది స్పెషల్గా చేస్తున్నాను అని అంటుంది. ఇక అను అయితే ఏంటి అన్నయ్య కోసం స్పెషల్ టీయా అని అంటుంది. అవును. ఇక ప్రియా నాకు కొంచెం టీ చుక్కలు ఇస్తావమ్మా, రెండు చుక్కలు పోస్తావా అంటే, లేదు మావయ్య అసలు ఒక్క చుక్క కూడా ఇవ్వను, ఇది బావ కోసం చేసేది. ఆ చేతిలో ఏంటమ్మా అదేదో స్ప్రేలా ఉంది అని అంటే, ఇదే మావయ్య టీకి మంచి ఆరోమా ఇస్తుంది, అందుకనే ఇప్పుడు ఈ టీ చేసి బావకిచ్చి మంచి ఇంప్రెషన్ కొట్టేస్తాను అని అంటుంది. బావ కోసం టీ చేస్తున్న ప్రియా అంటూ ఇక అను వాళ్ళ అమ్మా నాన్న కూడా పాట పాడుతారు.
ఇక విక్కీ అయితే గార్డెన్లో కూర్చూ ఉంటాడు. ప్రియ టీ తీసుకొచ్చి బావా టీ తీసుకో అంటే నో thanks అని అంటాడు. బావా నీ కోసం ఎంతో స్పెషల్గా చేశాను, నీకు టీ అంటే ఇష్టమంట కదా, తాగి చూడు బావా అని ఇక విక్కీకి ఇస్తుంది. విక్కీ ఆ టీ తాగి పక్క కూసేస్తాడు. ఏంటి బావా ఏమైంది? ఛ ఇది టీయా, కషాయంలా ఉంది అని అంటుంది. ఏంటి బావా నీ కోసం ఎంతో స్పెషల్గా చేశాను, నువ్వెందుకు అలా అంటున్నావు అంటే ఒకసారి తాగి చూడు అని విక్కీ అంటాడు. లేదు బావా ఇది నీకోసం చేసింది, నేను తాగను అని అంటుంది. నీకు టీ పెట్టడం రాదు, ఆ రాధ ఉంది కదా, తను టీ బాగా చేస్తుంది, తన్ని అడిగి నువ్వు నేర్చుకో అని అంటాడు. ఏంటి ఆ టీ అమ్ముకునే వాళ్ళ దగ్గర నేను టీ నేర్చుకోవాలా? తప్పేముంది, తను టీ బాగా పెడుతుంది, తన దగ్గర నేర్చుకోవడంలో తప్పేమీ లేదు అని విక్కీ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ప్రియ అయితే ఛ నాకన్నా నీకు ఆ టీ అమ్ముకునేది ఎక్కువైపోయిందా, దాని అంతు చూస్తాను అని అనుకుంటుంది. ఇక సీనయ్య అయితే పలహారాలు పట్టుకొని ఆటోలో వస్తాడు. ఇక రాధ బయటకు వచ్చి రా నాన్న అంటూ ఇక సీనయ్యని లోపలికి తీసుకువెళ్తుంటే ఇక ఆ ఇల్లు చూసి సీనయ్య ఆశ్చర్యపోతాడు. రా నాన్న లోపలికి వెళ్దామని ఇక సీనయ్యను లోపలికి తీసుకువెళ్తుంది. రామచంద్రయ్య వాళ్ళ కుటుంబానికి సీనయ్యను మా నాన్న అంటూ పరిచయం చేస్తుంది. అక్కడ అందరూ ఎంతో ఆప్యాయంగా సీనయ్యను పలకరిస్తే ఇక దమయంతి కావాలని సీనయ్యను రాధను చులకన చేయాలని, ఏంటి మీకు డబ్బులు సరిపోతాయా, మీరు టీ స్టాల్ నడుపుతూ ఇలాగా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు కదా, ఆ జీతం సరిపోతుందా, మీరు ఎలా బతుకుతున్నారు అని ఇక సీనయ్యను దమయంతి అడిగేసరికి రాధ అయితే మాకు డబ్బులు సరిపోతాయి, మాకు ఉన్నంతలో మేము చాలా తృప్తిగా తింటాము, మాకు ఉన్నది పది మందికి పంచుతాము, రాత్రి అయ్యేసరికి చక్కగా నిద్రపోతాము అని సమాధానం చెప్తుంది. ఇక ప్రియ అయితే ఏంటి మా మమ్మీ మీ నాన్నను అడిగితే నువ్వు చెప్తున్నావు అంటే, మా నాన్నైనా నేనైనా చెప్పే సమాధానం ఒకటే, మా నాన్న వేరు నేను వేరు కాదు, మా నాన్నకు నేనంటే ప్రాణం, నేను నాన్న కూర్చుని అని అంటుంది. ప్రసాదాలన్నీ రాధ పంతులు గారికి ఇచ్చి, పంతులు గారు ప్రసాదాలన్నీ సిద్ధంగా ఉన్నాయి, ఇక ఇవి దేవుడి దగ్గర సర్దేసి మీరు పూజ మొదలు పెట్టండి అని చెబుతుంది. ఇక అలాగేనమ్మా ఇప్పుడే పూజ మొదలు పెడతానని పంతులు గారు అయితే పూజ మొదలు పెడతారు. ఇక సేనయ్య అయితే ప్రసాదాలు ఇచ్చేసాను కదా నేను వెళ్తాను అని చెప్పేసరికి రామచంద్రయ్య మీరు పూజ అయ్యే వరకు ఇక్కడే ఉండండి అని అడుగుతాడు. ఇక లేదు సార్ నేను వెళ్తాను అనేసరికి ఇక రామచంద్రయ్య వాళ్ళ అమ్మ కూడా నువ్వు ఉండు బాబు అని ఆప్యాయంగా పలకరిస్తుంది. ఇక రాధ కూడా అవును నాన్న ఉండు, పూజ అవ్వాక ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అని అంటుంది. ఇక సీనయ్య రాధ మాట కాదనలేక అక్కడే ఉంటాడు. ఇక వీళ్ళందరూ పూజ జరుగుతుండగా పూజ హడావిడిలో ఉండగా సీనయ్య అయితే ఎలాగైనా రామచంద్రయ్య గారు కూతురు ఎవరో తెలుసుకోవాలని ఇక అన్ని రూమ్లు చెక్ చేస్తూ ఉంటాడు. అలాగే ఇక చిన్ని రూముకి కూడా వెళ్తాడు. అక్కడ గోడ మీద చిన్నప్పుడు రాధ ఫోటో చూసి ఇక సీనయ్య చాలా షాక్ అవుతాడు. అంటే రాధ చెప్పినట్లుగా రామచంద్రయ్య కూతురు ఈ రాధేనా అని అనుకుంటాడు. పంతులు గారు పూజ పూర్తయింది, అమ్మ హారతి ఇవ్వండి అని సునందతో చెప్పగానే సునంద తన భర్త అయితే హారతి ఇస్తారు. ఇక పెళ్లి కాబోయే జంట ఎవరైనా ఉంటే హారతి ఇవ్వచ్చమ్మా అని పంతులు గారు చెప్పగానే దమయంతి ప్రియాతో ఏ నువ్వు హారతి ఇవ్వు అని అంటుంది. ఇక బామ్మ అయితే విక్కీతో నువ్వు ప్రియా కలిపి హారతి ఇవ్వండి అని అనేసరికి విక్కీ కాదు అని అంటాడు. ఇక ప్రియ వచ్చి రా బావా ఇద్దరం కలిసి హారతి ఇద్దాం అనేసరికి ఒప్పుకుంటాడు. విక్కీ ప్రియా కలిసి హారతి ఇస్తుంటే ప్రియా చేతులు జారి హారతి పడిపోబోతుంటే రాధ వచ్చి పట్టుకుంటుంది. ఇక రాధ, ప్రియా, విక్కీ ముగ్గురు కలిసి దేవునికి హారతి ఇస్తారు. అది చూసి దమయంతి చాలా మండిపడిపోతుంది. ఇక పూజారి గారితో ఏంటండి దంపతులే ఇవ్వాలి కదా, కాబోయే దంపతులు ఇవ్వబోతుంటే మధ్యలో ఇలా వచ్చి ఈ అమ్మాయి హారతి పట్టుకుని ఇస్తుంది, అలా ఇవ్వడం తప్పు కదా అని అంటే, లేదమ్మా అపచారం జరగకుండా ఈ అమ్మాయి పట్టుకుంది, తప్పేమీ లేదు, ఇక ముగ్గురు కలిసి ఇవ్వండి అని పంతులు చెప్పడంతో ముగ్గురు కలిసి హారతి ఇస్తారు. ప్రియా మాత్రం చాలా ఉడుక్కుంటుంది. రామచంద్రయ్య రాధ ఉన్నంతసేపు చాలా ఆనందంగా ఉంటాడు. అది చూసి రామచంద్రయ్య అమ్మ చాలా ఆనందపడిపోతుంది. నా కొడుకు మొహంలో ఇన్నాళ్లకు ఈ అమ్మాయిని చూడగానే ఆనందం కనిపిస్తుంది. ఇక ఈ అమ్మాయి ఎంతో చలాకీగా చాలా హడావిడిగా ఉంది అని అనుకుంటుంది. ఇక రామచంద్రయ్య అయితే సేనయ్య ఎంతో అదృష్టవంతుడు, ఇలాంటి కూతుర్ని కన్నా సేనయ్య చాలా అదృష్టవంతుడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక పూజ పూర్తయిన తర్వాత రాధ అయితే వాళ్ళ నాన్న కోసం చూస్తుంది. ఇంతలో సేనయ్య మెట్లు దిగుతూ ఉంటాడు. ఇక రాధ వాళ్ళ నాన్న కనిపించక ప్రియాని మా నాన్నని ఎక్కడైనా చూసావా అంటే, ప్రియా నేను మీ నాన్నని చూడలేదు, అయినా నువ్వేంటి మా బావతో రాసుకు పూసుకు తిరుగుతున్నావు, విక్కీ నాకు కాబోయే భర్త, మేమిద్దరం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం అని అంటుంది. ఇక రాధ అయితే ఏంటి తిను ఇలా మాట్లాడుతుంది, నాకెందుకులే, మా నాన్న ఎక్కడ ఉన్నాడో, నేను ముందు మా నాన్నను చూసుకోవాలని ఇక నాన్న నాన్న అంటుంది. ఇంతలో శీనయ్య కిందకు వస్తాడు. రామ్మ వెళ్ళిపోదాం అని రాధను తీసుకువెళ్తుంటే, అదేంటి నాన్న వెళ్ళిపోవడం ఏంటి, వాళ్ళకి చెప్పి వెళ్దాం, ఇలా సడన్గా వెళ్ళిపోతే వాళ్ళు ఏమనుకుంటారో అంటే, లేదు లేదు రా అని శీనయ్య అంటాడు. లేదు నాన్న వాళ్ళకి చెప్పే వెళ్ళాలి అని అనేసరికి ఇక శీనయ్య గట్టిగా, ఏ రాధా నేను చెప్తున్నాను కదా పద బయలుదేరదాం అని అంటాడు. ఇక పైనుంచి దమయంతి అయితే శీనయ్యను గమనిస్తూ ఉంటుంది. ఏంటి ఏదో తేడాగా అనిపిస్తుంది అని అనుకుంటుంది. శీనయ్య ఇక ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పద్మమ్మ అయితే, ఏంటయ్యా ఎందుకు అలా ఉన్నావు, అమ్మాయిని తీసుకొచ్చావు కదా, అయినా నీ మొహంలో ఆనందం లేదేంటి, ఎందుకు వెళ్ళేటప్పుడు కంగారుగానే వెళ్ళావు, వచ్చినప్పుడు అయితే కంగారుగానే వచ్చావు, ఎందుకు చెమటలు పడుతున్నాయి, ఏమైంది అని అంటే, ఏం లేదు ఏం లేదు అని అంటాడు. ఇక రాధ కూడా, ఏంటి నాన్న ఎప్పుడూ నువ్వు నన్ను ఏమీ అనవు, అలాంటిది నా మీద ఎందుకు అరిచావు అంటే పద్మమ్మ, ఏంటి నువ్వు బిడ్డ మీద అరిచావా అని అడుగుతుంది. అదేమీ లేదు, ఇక అక్కడే ఎందుకు, అందుకనే మన అమ్మాయిని తీసుకువచ్చేసానని ఇక శీనయ్య మాట మారుస్తాడు. రాధ మాత్రం, ఎందుకు నాన్న ఎప్పుడు ఇలా చెయ్యలేదు, ఆ ఇంటికి వెళ్ళాక నాన్నకు ఏమైంది, వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నారు, అందరితోనూ బాగానే మాట్లాడాడు, కానీ తిరిగి వచ్చేటప్పుడు మాత్రం ఎవరికీ చెప్పకుండా వచ్చేసాడంటే ఆ ఇంట్లో ఎవరైనా నాన్నను అవమానించారా, అందుకే బాధతో నాన్న నా మీద అరిచాడా అని అనుకుంటుంది. ఆ ఇంట్లో రామచంద్రయ్య గారు, వాళ్ళ అమ్మగారు, ఇక వాళ్ళ చెల్లిగారు అందరూ మంచివారే, అందరూ ఆప్యాయంగా పలకరించారు. కానీ ఆ దమయంతి ఆ ప్రియా మాత్రం చాలా ఇదిగా ఉన్నారు. ఆ ప్రియా ఏమో నన్ను అపార్థం చేసుకుంటుంది, అయినా వాళ్ళ బావని ఎవరు ఇష్టపడతారు, నాకు అసలు అతనంటేనే చిరాకు, మా ఇద్దరికీ అసలు పడదు. శీనయ్య అయితే రాధమ్మ గొప్పింటి అమ్మాయి, ఇక నేను ఇప్పటికైనా నిజం చెప్పాలా, ఇప్పుడు రామచంద్రయ్య గారు కూతురని తెలిసింది, అక్కడ ఉంటే తను మహారాణిలాగా ఉండేది, నా దగ్గర అక్కడ ఉన్న సదుపాయాల్లో ఏవీ లేవు, కానీ నేను రాధమ్మను దూరం చేసుకోలేను, తన చిన్నప్పటి నుంచి నేను నా కన్న కూతురిలాగే పెంచుకున్నాను, ఇప్పుడు రామచంద్రయ్య గారు కూతురని తెలిసి నేను రాధమ్మను ఆయనకు అప్పచెప్పలేను, నేను ఇలా చేయడం కరెక్టేనా, ఈ విషయం పద్మమ్మకు చెబితే ఇక రాధమ్మ దూరం అవుతే పద్మ తట్టుకోగలదా, అసలు ఇప్పుడు ఏం చెయ్యాలో నాకేమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు నిజం చెప్పాలా లేక రాధమ్మని నిజం చెప్పకుండా నా కూతురిలాగే చూసుకోవాలా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.